Hi aunty.
హా ఆనంద్, రారా కూర్చో.
Thank you aunty. Satish ఎక్కడా?
స్నానం చేస్తున్నాడు.
ఓ.
ఇదిగో ఈ జ్యూస్ తీసుకో ఆనంద్.
Thank you aunty.
అవును, సతీష్ ఎలా చదువుతున్నాడు? ఇంట్లో అయితే బుక్కే పట్టడు, కానీ ఎగ్జామ్స్లలో మాత్రం మంచి మార్క్సే వస్తున్నాయి.
హా, బాగా చదువుతున్నాం ఆంటీ. మేము ఇంట్లో చదవకపోయినా కాలేజ్లో బాగా చదువుతాం.
సరే.
హే ఆనంద్, ఎంతసేపురా? నీ వల్ల నేను కూడా కాలేజ్కి లేటుగా వెళ్లాల్సి వస్తుంది. అయిపోయిందిలే పద. ఆంటీ మన స్టడీస్ గురించి అడుగుతుంది. మనం చిట్టీలతో పాస్ అయ్యామని తెలిస్తే ఏమనేదో. రేయ్ చెప్పేవుగానా, తర్వాత ఇంట్లో పెద్ద యుద్ధమే జరుగుతుంది. నేనెందుకు చెప్తారా? సరే కానీ ఈ వీకెండ్ ఎక్కడికి వెళ్దాం? నేను నిన్న నైట్ నుంచి దీని గురించి ఆలోచిస్తున్నాను. ఒక పని చేద్దాం, మన క్లాస్మేట్ గౌరవ్ ఉన్నాడు కదా, వాడి రూమ్కి వెళ్దాం. వాడి రూమ్కా? వాడి రూమ్మేట్ ఊరెళ్ళాడంట, ఒక్కడినే ఉన్నాను, ఒకసారి రండి పార్టీ చేసుకుందామని నాకు 2 డేస్ బ్యాక్ చెప్పాడు. అయితే తప్పకుండా వెళ్దాం.
సతీష్, రేపు సండే. ఈ సండే అయినా ఏం ప్రోగ్రామ్స్ పెట్టుకోకుండా చర్చికి రా.
అమ్మా, నాకు కుదరదు. రేపు నేను నా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాలి కంబైన్డ్ స్టడీస్ చేసుకోవడానికి. ఫైనల్ ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి.
వాటికి ఇంకా 6 నెలల టైం ఉంది కదా.
6 మంత్సే టైం ఉందమ్మా, రోజులు ఎలా గడుస్తున్నాయో తెలీదా? ఇంకో విషయం, ఒకవేళ నాకు అక్కడ లేట్ అయిందంటే నైట్ అక్కడే ఉంటాను. కాల్స్ చేసి ఎప్పుడొస్తావు ఎప్పుడొస్తావని నన్ను విసిగించకు.
అది కాదురా, 2-3 వారాలైంది నువ్వు చర్చికి రాక.
అవును, నేను చదువుకోవడానికి కదా వెళ్తున్నాను. చదువుకోవడానికి టైం ఇవ్వరు, కానీ ఎగ్జామ్స్లలో మాత్రం పాస్ అవ్వాలంటారు. ఇప్పటిదాకా నువ్వు ఫెయిల్ అవ్వలేదు కాబట్టి నువ్వేం చెప్పినా నమ్ముతున్నాం. ఫైనల్ ఎగ్జామ్ రిజల్టులో చూస్తాను నువ్వెంత చదివావో. నేను ఖచ్చితంగా పాస్ అవుతాను డాడీ. మధ్యాహ్నం వరకే చర్చ్ అయిపోతుంది. చర్చ్ అయిపోయాక వెళ్ళు మీ ఫ్రెండ్ ఇంటికి. అర్థమైందా? అది కాదు డాడీ. అర్థమైందా? అర్థమైంది డాడీ. ఛే. హలో, చెప్పు. మార్నింగ్ 10 వరకు రా, వాట్సాప్లో లొకేషన్ షేర్ చేశాను చూడు. మార్నింగ్ కాదు, మధ్యాహ్నం 2 వరకు వస్తాను. అదేంటి, మార్నింగే వెళ్ళిపోదాం అనుకున్నాం కదా. అవును, కానీ మా డాడీ చర్చికి రమ్మని సీరియస్గా చెప్పాడు, అందుకే వెళ్ళాలి తప్పదు. మన జీవితంలో అతి ప్రాముఖ్యమైనది, అత్యంత విలువైనది ఏంటో తెలుసా? టైం. ఈ టైంని మనం ఎంత వేస్ట్ చేస్తే తర్వాత అంత బాధ అనుభవించాల్సి వస్తుంది. ఇంకా టైం ఉంది కదా, ఇంకా బోలెడు ఏజ్ ఉంది కాబట్టి నాకు నచ్చినట్టు జీవిస్తానని కొంతమంది అనుకుంటారు. సంతోషంగా జీవించడం తప్పు కాదు, కానీ తలంపుకు ఏది తోస్తే అది చేయడమే తప్పు. కొంతమంది అంటారు, అరే ఈ యవ్వనకాలం తిరిగి రాదు కాబట్టి ఈ టైంలోనే మనం బాగా ఎంజాయ్ చేసి మెమొరీస్ క్రియేట్ చేసుకోవాలి అని.
అన్ని బాధ్యతలు వదిలేసి ఎంజాయ్ చేస్తే మెమొరీస్ క్రియేట్ అవుతాయి, కానీ అవి ఎలాంటి మెమొరీస్గా ఉండిపోతాయి. అరే, నేను ఈ పని చేయకుండా ఉండాల్సింది, అరేరే ఆ రోజు నేను ఇలా చేయాల్సిందే, నేను అప్పుడు నా టైంని వేస్ట్ చేసుకోకుండా ఉండాల్సింది అనే పరిస్థితి ఉండకూడదు. లైఫ్లో ఎంజాయ్ చెయ్యి, కానీ ఎంజాయ్మెంట్ అనే ముసుగులో జీవితాన్ని నాశనం చేసుకోకు. అందుకే దేవుడు అంటాడు ప్రసంగి 11:9, యవనుడా, నీ యవనమందు సంతోషపడము, నీ యవనకాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకముంచుకొనుము. లేత వయస్సును నడి ప్రాయమును గతించిపోవునవి గనుక నీ హృదయంలో నుండి వ్యాకులమును తొలగించుకొనుము, నీ దేహమును చెరుపు దాన్ని తొలగించుకొనుము. అబ్బా, ఇంకా ఎంతసేపు?
ఏమండి, మీకు ఇంకా టైం పడుతుందా?
అవును, సంఘ పెద్దలతో చిన్న మీటింగ్ ఉందన్నారు పాస్టర్ గారు. నువ్వు సతీష్ వెళ్ళండి.
వాడు వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడా? ఎక్కడికి?
అదే వాళ్ళ ఫ్రెండ్ రూమ్కి వెళ్తానని నిన్న చెప్పాడు కదా.
అంత తొందర ఏంటంటే వాడికి?
సరేలే, కాస్త నన్ను ఇంటి దగ్గర దింపేసిరండి.
ఒక హాఫ్ అన్ అవర్ ఆగు, వెళ్దాం.
పొద్దున వంట కూడా ఏం చేయలేదు, వెళ్ళి వంటైనా చేస్తాను.
శేఖర్ గారు, నేను ఒక 10 నిమిషాల్లో వస్తాను. హా, వెళ్ళిరా, మీటింగ్ స్టార్ట్ అవ్వడానికి టైం పడుతుందిలే. సరే పద వెళ్దాం. హే, స్టార్ట్ చేశారా ఏంటి? నువ్వు లేకుండానా? రా, నీకోసమే వెయిటింగ్. రే, ఇంకా ఇంటికి వెళ్దామా? ఏంటి ఈ టైంలో ఇలా నేను మా ఇంటికి వెళ్తే ఇంకేమైనా ఉందా? మా డాడీ నన్ను బట్టలు ఉతికినట్టు ఉతుకుతాడు. అంత భయం ఉన్నోడివి మరెందుకురా నీకు? రే, భయపడాల్సిన చోట భయపడాలి, అనుకున్నది మాత్రం అనుకున్నట్టు చేయాలి. అప్పుడేరా మనం సంతోషంగా ఉండగలం. ఇలా లేట్ అవుతుందని నేను రేపు వస్తానని చెప్పాను మా అమ్మకి. నీ ముందు చూపుకి నువ్వెక్కడో ఉండాలి. సరే, నాకు వెళ్ళక తప్పదు, కానీ నేను వెళ్తాను. నేను డ్రాప్ చేయనా? వద్దు నాయనా, నేనైనా కొంచెం స్టడీగా ఉన్నాను, నేనే వెళ్తాను. సరే బాయ్, రేపు కలుద్దాం. హాయ్ సతీష్, ఆనంద్ ఎక్కడా? వాడింకా కాలేజ్కి రాలేదు. అదేంటి, మీరిద్దరూ కలిసే వస్తారు కదా? అవును, కానీ ఈ మధ్య వాడు మరీ లేటుగా వస్తున్నాడు కాలేజ్కి. వాడి వల్ల నాకు లేట్ అవుతుంది. ఒకరోజు ప్రిన్సిపల్ సార్ మా డాడీకి కాల్ చేసి కంప్లైంట్ చేశాడు. అందుకే మా డాడీనే నన్ను డైలీ కాలేజ్కి డ్రాప్ చేస్తున్నాడు. సతీష్, నీకు ఒక విషయం చెప్పాలి. హా, చెప్పు. ఆనంద్ నువ్వు అనుకున్నంత మంచివాడు కాదు, వాడిని గుడ్డిగా నమ్మకు. రేయ్, నువ్వు నా క్లాస్మేట్వి అనే ఒకే ఒక్క మాటతో నిన్ను కొట్టకుండా వదిలేస్తున్నాను. వాడి గురించి ఇంకోసారి తప్పుగా చెప్పావో. సారీరా.
ఏమైంది, వాడితో గొడవ పడుతున్నావు? ఏం లేదు, మన మధ్య పుల్లలు పెట్టాలని చూస్తున్నాడు. సరేలే కానీ సతీష్, మా డాడీకి వైజాగ్ ట్రాన్స్ఫర్ అయింది. ఇంకో 2 మంత్స్లో మేము వెళ్ళిపోవాలి. అదేంట్రా, ఇంకో 4 మంత్స్లో మనకు ఎగ్జామ్స్ ఉన్నాయి కదా. అవును, కానీ ఏం చేస్తాం, మా డాడీకి 6 మంత్స్ బ్యాకే ట్రాన్స్ఫర్ ఆర్డర్ వచ్చిందంట. కానీ నాకు ఎగ్జామ్స్ ఉన్నాయని ఒక 6 మంత్స్ టైం కావాలని రిక్వెస్ట్ చేసుకున్నాడంట. ఎగ్జామ్స్కి మాత్రం వస్తాను. రే, అయినా ఇంకా 2 నెలల టైం ఉంది. నేనేదో రేపే వెళ్ళిపోతున్నట్టు మొహం పెట్టావు. అది కాదు ఆనంద్, నేను కాలేజ్ మొత్తంలో నీతోనే ఎక్కువ ఉంటాను. నువ్వు ఒక్కరోజు కాలేజ్కి రాకపోయినా కాలేజ్ అయిపోగానే మా ఇంటికన్నా ముందు మీ ఇంటికొచ్చి నిన్ను చూసి వెళ్తాను. అలాంటిది నువ్వు మొత్తానికి రావంటే. సతీష్, మనం కాలేజ్లో మాత్రమే కలుసుకోము అంతే. రోజు ఫోన్ చేస్తాను. వీకెండ్స్ నేనైనా హైదరాబాద్ వస్తాను, లేదా నువ్వైనా వైజాగ్ రా, సరేనా? సరేలే.
నీలాంటి సైకోతో నేను కలిసి ఉండలేను, కానీ మనం బ్రేకప్ చేసుకుందాం.
నన్నే సైకో అంటావా? రేయ్, రోడ్డు మీద అమ్మాయిని కొడుతున్నావు, నడువురా పోలీస్ స్టేషన్కి. సార్ సారీ సార్, తను నా గర్ల్ ఫ్రెండ్, చిన్న గొడవ అందుకే. అయితే మాత్రం కొట్టేంత రైట్స్ నీకెక్కడివి? సారీ సార్, తను నా గర్ల్ ఫ్రెండ్, ఏదో తమాషాకి. వీడు చెప్పేది నిజమేనా?
అవును సార్, నేను వాడి గర్ల్ ఫ్రెండ్నే. కానీ ఇదిగో ఇలాగే నన్ను రోజు టార్చర్ చేస్తాడు. అందుకే బ్రేకప్ చెప్తుంటే నన్ను కొడుతున్నాడు.
మీ ఇంట్లో వాళ్ళకి కాల్ చేసి పోలీస్ స్టేషన్కి రమ్మను. సార్ ప్లీజ్ సార్, క్షమించండి, ఇంకా నేను తన జోలికి వెళ్ళను. ప్లీజ్ సార్, నన్ను వదిలేయండి. నడుస్తావా, నాలుగు తగిలించమంటావా? సార్, మా అబ్బాయి సతీష్. ఓ, మీరేనా వాడి తండ్రి? రోడ్డు మీద అమ్మాయి వెంట పడుతూ తనని హరాస్మెంట్ చేస్తున్నాడు. ఇదే నా పిల్లలకు నేర్పిస్తుంది? క్షమించండి సార్. ఆ అమ్మాయి కంప్లైంట్ రాసివ్వలేదు కాబట్టి సరిపోయింది, లేదంటే జైల్లో ఉండేవాడు. తీసుకెళ్ళండి ఇక్కడి నుంచి. ఎన్ని పోకిరి వేషాలు వేసినా అమ్మాయిల జోలికి వెళ్ళలేదు, పోలీస్ స్టేషన్ మెట్లు నన్ను ఎక్కించలేదు అనుకున్నాను. ఇప్పుడు అది కూడా జరిగేలా చేశావు. సారీ డాడీ, కానీ నేనే తప్పు చేయలేదు. నోరు మూసుకొని పద ఇంటికి. నువ్వు కూడా ఏంటమ్మా, నేను చెప్పేది కొంచెం విను.
నువ్వేం చేసినా వెనకేసుకొస్తున్నా అని ఇంటి పరువు పోయే పనులు చేసేదాకా వచ్చావా?
అది కాదమ్మా, నేను ఆ అమ్మాయిని ఏమనలేదు. తను నన్ను సైకో అంది, ఆ కోపంతో కొట్టాను.
నువ్వు చేసే పనులు కూడా అలాగే ఉన్నాయి కదా. మందు, సిగరెట్టు, అమ్మాయిలు, ఇంకా నీ దగ్గర లేని అలవాట్లు చెప్పు.
ఏంటండి ఇది? నిన్నట్నుంచి డల్గా ఉన్నారు, ఇంకా దాని గురించి ఆలోచిస్తున్నారా? వదిలేయండి, జరిగిందేదో జరిగింది. ఇప్పటినుంచి వాడిని దారిలోకి తెద్దాం.
ఈరోజు మా ఆఫీస్లో అంతా వీడి గురించే మాట్లాడుకుంటున్నారు. పిల్లలను కని రోడ్ల మీద వదిలేస్తారని, ఇలాంటి పోరంబోకులు ఉన్నారనే ఆడపిల్లల్ని బయటకు పంపించాలంటే భయమేస్తుందని నోటికొచ్చినట్టు మాట్లాడుకుంటున్నారు. తట్టుకోలేకపోయాను.
మనం మంచి చేసినా చెడు చేసినా జనాలు మన గురించి ఏదో ఒకటి మాట్లాడుకుంటూనే ఉంటారు. అవన్నీ పట్టించుకుంటే ఎలా? మనమేంటని మనకు తెలుసు కదా. ఏమండి? అంతా నీ వల్లే. మీ డాడీకి ఏమైనా కావాలి, నిన్ను ఇంట్లో నుంచి బయటికి గంటేస్తాను.
దేవా, నన్ను క్షమించండి. నేను చాలా తప్పులు చేశాను, పశ్చాత్తాపడుతున్నాను. నా తప్పులు నాకు అర్థమవుతున్నాయి. ఇంకెప్పుడు వాటి జోలికి వెళ్ళను. బుద్ధిగా ఉంటాను. నీ వాక్యానుసారంగా జీవిస్తాను. డాడీని బతికించు. డాడీకి ఏం కాకుండా చూడు. తండ్రి, ఒక్క అవకాశం ఇవ్వు. నా ప్రవర్తనను మార్చుకుంటాను.
డాక్టర్, మా ఆయనకు ఎలా ఉంది?
అవుట్ ఆఫ్ డేంజర్, భయపడాల్సిందేం లేదు. ఇప్పుడు బాగానే ఉన్నారు. కొన్ని మందులు రాసిస్తాను, క్రమం తప్పకుండా వాడండి. అలాగే తనను భయపెట్టే లేదా బాధపెట్టే విషయాలను చెప్పకండి. సరే డాక్టర్. ఈ రోజంతా అబ్జర్వేషన్లో ఉంచి రేపు డిశ్చార్జ్ చేస్తాం. సరే డాక్టర్, thank you. Daddy, నన్ను క్షమించండి. ఇదంతా నా వల్లే జరిగింది. యంగ్ ఏజ్, ఈ టైం ఇంకా రాదని, ఉన్నప్పుడే ఎంజాయ్ చేయాలని ఇష్టానుసారంగా జీవించాను. కానీ నా ప్రవర్తన నా కుటుంబానికి కూడా ఎఫెక్ట్ ఇస్తుందని తెలుసుకున్నాను. మీకు మాట తీసుకొచ్చే పని ఏది చెయ్యను. నన్ను నమ్మండి డాడీ. సరేలే డాడీ, ఆల్మోస్ట్ మన వాళ్ళని అందరినీ పిలిచాం. ఇంకా ఎవరైనా మిస్ అయి ఉంటారా? లేదు నాన్న, అందరినీ పిలిచినట్టే. మీ ఆఫీస్ వాళ్ళని అందరినీ పిలిచారా? హా, పిలిచాను. సరే డాడీ, నాకు బయట కాస్త పనుంది, నేను వెళ్ళొస్తాను.
ఏంటండి చాలా సంతోషంగా కనిపిస్తున్నారు?
అవును, సంతోషంగా ఉన్నాను. నా కొడుకు ప్రయోజకుడయ్యాడు. తన కాళ్ళ మీద తను నిలబడ్డాడు. సొంత ఇల్లు కట్టించాడు. రెస్పాన్సిబుల్గా ఉంటున్నాడు. ఇంతకన్నా ఏం కావాలి?
అవునండి, ఎక్కడ తలదించుకునే పరిస్థితి వచ్చిందో దేవుడు అక్కడే మన తల పైకెత్తాడు. మన జీవిత ప్రయాణంలో ఎంతో మందిని మనం కలుసుకుంటాం. ఒకరితో ప్రేమగా ఉంటాం, ఒకరి మీద కోపాన్ని పెంచుకుంటాం, ఒకరిని మన జీవితమే అనుకుంటాం. కానీ ఎవరు మన లైఫ్లో ఉండాలనేది మాత్రం దేవుడే నిర్ణయిస్తాడు. అవును, ఎందుకు? మనం ఫలించడానికి, అభివృద్ధి పొందడానికి, మనం బాగుపడాలన్నా లేదా గొప్ప స్థాయికి వెళ్ళాలన్నా కొంతమందిని కానివ్వండి, కొన్ని అలవాట్లను కానివ్వండి, దూరం పెట్టాలి, తప్పదు.
ఫర్ ఎగ్జాంపుల్, మనలో చాలామందికి స్కూల్ లైఫ్ అంటే చాలా ఇష్టం. స్కూల్లో ఎవరో ఒక టీచర్ కానివ్వండి, లేదా ఏదో ఒక పుస్తకం కానివ్వండి, మనకు బాగా ఇష్టం అనుకుందాం. అవి బాగా ఇష్టం కదా అని ఫస్ట్ ఇయర్కి వాటిని తెచ్చుకుంటామా? ఆ ఇష్టమైన టీచర్ని మిస్ అవుతానని 10th క్లాస్లోనే కూర్చుంటానని అంటామా? లేదు. ఎంత ఇష్టమైనా కొన్నింటిని దాటి రాక తప్పదు, కొన్నింటిని వదిలేక తప్పదు. ఎందుకు? మనం వృద్ధి చెందాలి, పై స్థాయికి వెళ్ళాలి. అలాగే మన జీవితంలో ఉన్న కొంతమందిని కానీ కొన్ని అలవాట్లని కానీ దేవుడు మన నుంచి దూరం చేస్తాడు. ఎందుకు? మనం వృద్ధిలోనికి రావటానికి. అది అర్థం చేసుకోకుండా కొంతమంది వాళ్ళకిష్టమైన వాళ్ళు తమ జీవితంలో నుంచి వెళ్ళిపోయారని వీరి జీవితాన్ని త్యాగం చేసుకోవాలని అనుకుంటారు, లేదా అవతలి వాళ్ళ జీవితాన్ని నాశనం చేయాలని చూస్తారు. దానివల్ల ఘోర ఊబిలోకి వెళ్ళి నష్టాల పాలవ్వడం తప్ప ఏం ప్రయోజనం ఉండదు. దేవుడు మన జీవితంలో ఏం చేసినా అది మన మంచికే ఉంటుంది. దాన్ని నమ్మి, దేవా నువ్వేం చేసినా నా మంచికే ఉంటుంది కాబట్టి నేను భయపడను, బాధపడను, ఇంకా నా ఆత్మస్థైర్యాన్ని, నీ పట్ల విశ్వాసాన్ని పెంచుకుంటాను. ఎందుకంటే నువ్వు నన్ను కదల్చబడనివ్వవు. నేను పై స్థాయికి వెళ్ళడానికే నాకు ఈ శ్రమలు, నేను అభివృద్ధి చెందడానికే ఈ బాధలు అని నమ్మకంతో ముందుకు వెళ్ళాలి. దేవుడు ఫలింపని ప్రతి తీగను తీసివేయడమే కాదు, మన ఫలింపుకు పనికిరాని వాటిని కూడా మన నుంచి దూరం చేస్తాడు, మన జీవితంలో నుంచి తీసివేస్తాడు. అది కొన్నిసార్లు చాలా కష్టంగా ఉంటుంది, భరించలేని బాధను కలిగించవచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి, ఈ బాధ నిన్ను ఉన్నత స్థానంలో నిలబెడుతుందే కానీ నేలరాల్చదు. అందుకోసం మనం ఏం చేయాలి? అలాంటి పరిస్థితి ఎదురైనప్పుడు విశ్వాసాన్ని వాడాలి, దేవుణ్ణి నమ్మాలి, ఆయన చేయబోయే కార్యం కోసం ఎదురు చూడాలి. ఒక బాధ, ఒక ఇబ్బంది, ఒక ఒంటరితనం మనల్ని దృఢపరచడానికే లేదా వృద్ధి పొందించడానికే మరియు అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చడానికే కానీ నాశనం చేయడానికి కాదు. చివరిగా ఒక మాట, మన జీవితంలో ఎవరిని ఉంచాలనేది, ఎవరిని తీసివేయాలన్నది దేవుని చేతిలోనే ఉంటుంది. అది మనుషులైనా కానివ్వండి, అలవాట్లైనా కానివ్వండి. ఆమేన్. Praise the Lord.